అందరికీ నమస్కారం. పాపం జగన్మోహన్ రెడ్డికి వచ్చిన బాధలు అన్నీ ఇన్ని కాదు. ఎందుకంటే ప్రజలా జగన్మోహన్ రెడ్డిని దేకటం లేదు, కానీ జనానికి జగన్మోహన్ రెడ్డికి ఆదరణ పెరిగిందని చూపించుకోవాలి. దానికోసం జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త ఎత్తుగడ వేశాడు. ఏంటంటే అది విఎఫ్ఎక్స్. ఈ పదాన్ని మనం సాధారణంగా సినిమాల్లో అంటాం, మన రాజకీయాల్లో ఎప్పుడు వినపడదు. జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని ఇప్పుడు రాజకీయాల్లో కూడా పరిచయం అయింది. కానీ వాస్తవానికి ఇదంటే బాహుబలి లాంటి సినిమాలు తీసినప్పుడు వెనకమాల గ్రీన్ మ్యాట్ పెట్టేసి మొత్తం కూడా ఎడిట్లో కేవలం ప్రభాస్ మాత్రమే ఉన్న సీన్ని మిగతా అందరూ ఉన్నట్టు కూడా చూపిస్తారు. అదంతా విఎఫ్ఎక్స్ మీడియా ఆ ఎడిటింగ్ అనమాట. సో అది బాహ్య ప్రపంచాన్ని అందరికీ తెలుసు, అదంతా గ్రాఫిక్స్ అని అందరికీ తెలుసు. కానీ దీన్ని రాజకీయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. ఎందుకంటే నిన్న గ్రీన్ మ్యాట్ వేసేసాడు. తన సిద్ధం సభ ఏదైతే ప్రకాశం జిల్లా మేదరమెట్లలో జరిగిందో దానికి మొత్తం కూడా విఎఫ్ఎక్స్ గ్రీన్ మ్యాట్ వేసేసాడు. అసలు గ్రీన్ మ్యాట్ ఎందుకు వేసాడు అని చాలామందికి అనుమానం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి సాధారణంగా మూడు కలర్లు వేస్తాడు ఎక్కడైనా సరే, కానీ గ్రీన్ మ్యాట్ ఎందుకు వేసాడా అని చెప్పి అనుమానం వచ్చింది. ఎన్ని ఎకరాల్లో? దాదాపు వంద ఎకరాలు వాళ్ళ సభ ప్లాను, అందులో యాభై ఎకరాలకైతే సెట్టింగ్ ఏర్పాటు చేశారు. ఆ యాభై ఎకరాలకు కూడా గ్రీన్ మ్యాట్ పరిచారు. యాభై ఎకరాలకు విఎఫ్ఎక్స్ గ్రీన్ మ్యాట్ తీసుకొచ్చి పరిచారు. ఎందుకు ఒకే కలర్ గ్రీన్ మ్యాట్ పరిచారని చాలామందికి అర్థం కాల. కానీ తర్వాత అర్థమైంది, దాన్ని గ్రాఫిక్స్ కోసం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశాడు. సో నిన్న జరిగినటువంటి సభలో కూడా ఈ గ్రీన్ మ్యాట్ ప్రభావంతో జనాన్ని వచ్చినట్టుగా జీపించే ప్రయత్నంలో ycp అడ్డంగా దొరికిపోయింది. దాని మీద నారా లోకేష్ స్వయంగా ఒక ట్వీట్ కూడా వేశాడు చూడండి. ఇక్కడ andhra pradesh సీఎం ఏకంగా మార్పింగ్ ఫోటోలు వేసి నా మీటింగు ప్రజలు వచ్చారని చెప్పుకోవడం దేశ చరిత్రలో ఎప్పుడైనా చూసారా? డ్రోన్ షాట్స్తో గ్రీన్ మ్యాట్తో సహా నిన్న దొరికిపోయారు. అందుకే ఇప్పుడు ఏకంగా ఫోటోలు మార్పింగ్ చేసి వదిలారు. ఈ ఫోటోని ఎలా మార్పింగ్ చేసి ప్రజలు మభ్యపెట్టారో చూడండి. జగన్ నీకు ప్రజల మద్దతు లేదు, నువ్వు ఎంత మభ్య పెట్టాలని చూసినా, ఎన్ని చీప్ ట్రిక్స్ వేసినా జనం ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తాం ఖాయమని చెప్పారు. ఇంతకీ ఏంటి ఈ ఫోటో అంటే ఇదిగో డైరెక్ట్ లింక్ ఉంది, ఇందులో ఏం మనం మార్పింగ్ చేసి పెట్టాల్సిన ఫోటో ఏం లేదు, మీరైనా వెళ్ళి ఓపెన్ చేసుకోవచ్చు. ఈ లింక్ ఓపెన్ చేస్తే ఈ ఫోటో ఎక్కడ ఓపెన్ అవుతుందంటే చూడండి ఒకసారి. సీఎంఓ andhra pradesh, andhra pradesh సీఎంఓ అధికారిక ట్విట్టర్ ఖాతాలో వేసినటువంటి ఫోటో ఇది. జగన్మోహన్ రెడ్డి సభకు వచ్చారని చెప్పి అధికారిక ట్విట్టర్ ఖాతాలో వేసినటువంటి ఫోటో. మ్యాచ్ ఎక్కడ చూడండి, ఫోటోలోనే క్లియర్గా అర్థమైపోతుంది. వెనకమాలంతా కూడా ఖాళీ స్థలం, ఈ సైడ్ కూడా మొత్తం ఖాళీగానే ఉంది సాధారణంగా. సరే అదంతా వదిలిపెడదాం. ఇది గ్రీన్ మ్యాట్ ఏరియా. ఏదైతే ఈ బాక్సులు ఉన్నాయో ఈ బాక్సుల లోపల మొత్తం ఉన్నది కూడా గ్రీన్ మ్యాట్ ఏరియా. ఎలా కనపడుతుంది మనకి దూరం నుంచి చూస్తే జనం వచ్చినట్టుగా కనపడుతుంది కదా, కానీ ఇది గ్రాఫిక్స్. ఇది గ్రాఫిక్స్ చేసి వదిలిన ఫోటో. ఎలా గ్రాఫిక్స్ చేశారు అనేది ఇప్పుడు నారా లోకేష్ స్వయంగా వివరించారు, చూద్దాం. ఇది ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా అత్యుత్సాహంతో గ్రాఫిక్స్ చేసేటప్పుడు అత్యుత్సాహం ప్రదర్శించడం వల్ల ఏమైందంటే ఇదిగో ఈ జనం మొక్కను దీని మీద కూడా అతికేశారు చూడండి. ఏంటిది? ఈ మైకుల కోసం పెట్టే స్టాండ్ ఇది. మైకులు కానీ లైట్ల కోసం కానీ పెట్టే స్టాండ్ ఉంది కదా. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ స్టాండ్ సగం మీదకి అతికేశారు, ఇక్కడ ఒక మూల మీదకి అతికేశారు మొక్కనే. దీంతో ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది స్టాండ్ మీదకి అతికేసినట్టు. రెండోది రెండోది చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకే మొక్కను మూడు చోట్ల అతికారు, ఒకే మొక్కను మూడు చోట్ల అతికారు. ఇది ఇక్కడ yellow yellow red light red మూడు కనపడుతున్నాయి కదా, వరుసగా ముగ్గురు నుంచున్నారు. ఇదే మొక్క ఎక్కడ కనపడతాయి అంటే ఇదిగో మనకి ఇదిగో ఎల్లో రెడ్ లైట్ రెడ్ ఇదిగో ఇక్కడ కనపడుతుంది. ఇదిగో బ్లాక్ టీ షర్ట్ మనిషి ఉన్నాడు, ఇదిగో ఇక్కడ బ్లాక్ టీ షర్ట్ మనిషి ఉన్నాడు. సో ఇక్కడ ఒక మనిషి ముందుకెళ్తున్నట్టు కనపడుతున్నాడు. యాజ్ it is ఫోటోలు ఉన్నాయి. మీరు నారా లోకేష్ దాంట్లోకి వెళ్ళి చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమైపోద్ది. ఇందులో అంత డెప్త్గా మీకు కనపడకపోయినా సేమ్ ఇదిగో ఇక్కడ చూడండి, ఎల్లో రెడ్ రెడ్, ఇదిగో బ్లాక్ షర్ట్ మనిషి. సో అంటే ఒక్కొక్క ముక్కని ఇంతంత ముక్కలను తీసుకొచ్చి దాదాపు ఒక్కొక్క ముక్కలో యాభై మంది సుమారు ఉంటారేమో బహుశా. ఆ ముక్కలను తీసుకొచ్చి ఇది ఎక్కడో ముక్క, ఎక్కడో ముక్క, ఎక్కడో ముక్క అతికారు. ఈ అతికే క్రమంలో ఇలాగా అడ్డంగా దొరికిపోయారు. ఇది మాత్రమే కాదు, ఇదిగో ఇంకా ఉంది చూడండి ఇక్కడ. ఇది ఇక్కడ ఒక రెడ్ రెడ్ శారీ కట్టుకున్న మహిళ కూర్చుంది, ఇక్కడ ఎల్లో శారీ మహిళ నిలబడి ఉంది. అలాగే ఇక్కడ ఒక రెడ్ శారీ మహిళ కూర్చుంది. ఇక్కడ ఒక కార్యకర్త ఏమో నెత్తి మీద ఆ ycp జెండా కట్టుకుని ఉన్నాడు. సేమ్ ముక్క ఎక్కడ కనపడింది అంటే ఇదిగో మనకి, ఇదిగో రెడ్ శారీ మహిళ, ఎల్లో శారీ మహిళ, ఇదిగో రెడ్ శారీ మహిళ, నెత్తికి ycp కండువా కట్టుకున్న వ్యక్తి. సో సేమ్ ముక్కను ఇదిగో ఇంత ముక్కను తీసుకొచ్చి ఎక్కడ అతికారు, మళ్ళీ ఇదిగో ఇక్కడ అతికారు. ఇక కట్ చేస్తే ఇంకొక ముక్క ఎక్కడ ఉందో చూడండి, ఇదిగో ఎక్కడ ఉందో చూడండి ఒకసారి. ఇదిగో ఇందాక మనం చూసాం కదా, జనాన్ని జూమ్ చేస్తే ఇదిగో ఇక్కడ దీని మీదకి ఎక్కిచ్చేశారు జనాన్ని. ఇది వాస్తవానికి లైట్ల స్టాండ్, అంటే నిలువుగా ఉండే స్టాండు. కాకపోతే ఏమైంది, ఎడిటింగ్లో చూసుకోకపోవడం వల్ల ఏంటంటే దాని మీదకి ఎక్కేసి ఇదిగో ఇక్కడ ఇలా కనపడుతుంది అడ్డంగా. సో అదొక ముక్క. ఇకపోతే ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం ఇది మాట్లాడుకున్నది ఇందాక చూసిందే. ఇదిగో ఈ ముక్క మళ్ళీ కొత్త ముక్క ఇది. ఇక్కడ ఇక్కడ ఒక రెడ్ షర్ట్ వ్యక్తి, అలాగే బ్లూ షర్టు బ్లూ షర్టు ఉన్నది. ఇదే ముక్క యాజ్ it ఈజ్గా ఇక్కడ కనపడుతుంది మనకి. ఇదిగో ఇద్దరు మనుషులు పక్క పక్కన నిలబడిన ముక్క ఉంది, యాజ్ it is ditto ముక్క ఇదిగో ఇక్కడ ఉంది. సో ఒకే ఫోటోలో ఇదంతా కూడా ఇందాక మనం సీఎంఓ andhra pradesh లో చూసిన ఫోటో ఉంది కదా, ఆ ఫోటోని మనం జూమ్ చేస్తే అర్థమయ్యిన మొక్క ఇది. అంటే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గ్రాఫిక్స్ చేసి వదిలేశాడు. వాస్తవానికి నిన్న సభలో ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇది సభకు జనం రాకముందు ముక్క, ఆల్రెడీ మనం దీని గురించి మాట్లాడుకున్నాం. మొత్తం గ్రీన్ మ్యాట్ ఉందో చూశారు కదా. తర్వాత వచ్చిన తర్వాత చూద్దాం ఒకసారి. ఇది వాస్తవానికి నిన్న వచ్చినటువంటి జనం మనకి ఒరిజినల్ ఫోటోలో కనపడేది ఈ విధంగా కనపడుతుంది. ఎదరైతే కొద్ది మొత్తంలో కనపడుతున్నారు, అలాగే సైడ్లు కొంచెం కనపడుతున్నారు, బట్ మిడిల్ మొత్తం కూడా ఖాళీ ఉంది. మనం చెప్పుకునే స్టాండ్లు ఇవే. ఇగో ఎల్ఈడి స్టాండ్లు మేబీ, లేదా మైకిల్ స్టాండ్లు, ఈ స్టాండ్ల మీద కూడా ఎక్కేశారు కదా. ఇది ఎడిట్ చేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూడండి. అసలు అయితే ఇది కదా, ఎడిట్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. అది మ్యాటరు. ఇదిగో ఎడిట్ చేసిన తర్వాత ఇదిగో ఇలా వచ్చింది. ఇప్పుడు అర్థమైందా మీకు జగన్మోహన్ రెడ్డి గ్రీన్ మ్యాట్లు ఎందుకు వేసాడో, విఎఫ్ఎక్స్ ఎందుకు వాడాడో ఇప్పుడు అర్థమైందా? జగన్ గ్రాఫిక్స్ షో మేదరమెట్ల సిద్ధం సభలో మాయా, సభా ప్రాంగణం అంతా గ్రీన్ మ్యాట్ గ్రాఫిక్స్తో కనుకట్టు. సభకు పదిహేను లక్షల మంది వచ్చారంటూ ycp నేతల డబ్బా. దానికి జగన్మోహన్ రెడ్డి రోత మీడియా వంతన. వాస్తవానికి వాళ్ళు వేసిన సెట్టింగ్ యాభై ఎకరాలు, వంద ఎకరాల్లో అనుకుంటే యాభై ఎకరాల్లో సెట్టింగ్ వేశారు అంటే రెండు లక్షల మంది పడతారు. కానీ పదిహేను లక్షల మంది ఎలాగా? పోనీ మీరు ఒక నాలుగు వందల ఎకరాల్లో సెట్టింగ్ వేసి ఉండి జనం వచ్చారు అని చెప్పుకుంటే బాగుండేది. మీరు వేసిన సెట్టింగే యాభై ఎకరాలు, నిండుగా పడితే రెండు లక్షల మంది పడతారు లేదా మూడు లక్షల మంది పడతారు. అందులో మీరు దీంట్లో పదిహేను లక్షల మంది వచ్చారని ఎలా చెప్పుకుంటున్నారు? అత్యుత్సాహం ప్రదర్శించి అడ్డంగా దొరికిపోయారు. జనం ఎక్కువగా చూపించాలని దగ్గర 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 మొక్కలు అతికైతే దొరికిపోయారు, అలాగే దొరికిపోయారు.
ప్రసంగం ఆలస్యంగా ప్రత్యక్ష ప్రసారం, సరిగా చేయని గ్రాఫిక్స్తో అడ్డంగా దొరికిన వైనం. జగన్మోహన్ రెడ్డి లైవ్ అనేది లేటుగా వచ్చింది, ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు లేటుగా వచ్చింది. ఎందుకంటే అక్కడ జగన్ మాట్లాడిన ఐదు నిమిషాల తర్వాత మనకి ఇక్కడ టీవీలో కనపడుద్ది. ఎందుకు అంటే ఆ లైవ్లో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ గ్రీన్ మ్యాట్ ఉందో ఆ గ్రీన్ మ్యాట్ని లైవ్లో ఎడిట్ చేశారు. ఆ ఎడిట్ చేయడం కోసం తీసుకున్నటువంటి సమయం అది. కాకపోతే ఒకసారి అనుకోకుండా ఎడిట్ చేయని ముక్క లైవ్లో బయటపడింది. జగన్మోహన్ రెడ్డి అభివాదం చేసేటప్పుడు ఎడిట్ చేయని ముక్క ఒకటి బయటపడింది, మొత్తం ఖాళీగా కనపడింది. దాంతో ఏం చేశారు, వెంటనే ఆ లైవ్ని నలభై నిమిషాలు ఆపేశారు. నిమిషం రెండు నిమిషాలు కాదు, నలభై నిమిషాలు ఆపేశారు. పైగా నిన్న ఒక డ్రోన్ ఎగిరింది పైన, సభా ప్రాంగణం పైన ఒక డ్రోన్ ఎగిరింది. ఆ డ్రోన్ ఎగరేసింది ఐప్యాక్ టీము. కానీ అది ఎవరు ఎవరు మాట్లాడుతుండగా ఎగిరింది, అంబటి రాంబాబు మాట్లాడుతుండగా ఎగిరితే లేని జనం డ్రోన్ చిత్రీకరిస్తుందని కంగారు పడి వెంటనే ఆ డ్రోన్ పట్టుకోండి, ఎవరు ఎగరేశారు, ఆ డ్రోన్ ఎవరు ఎగరేశారు, పోలీసులు పట్టుకోండి, అర్జెంటుగా డ్రోన్ దింపండి అని చెప్పి మైకులోనే గట్టిగా అరిచాడు. సరే, మొత్తానికి డ్రోన్ పట్టుకుని కిందకి దింపారు. ఎగరేసింది ఎవరంటే ycp నేతలు, కానీ అదే ఐప్యాక్ సిబ్బంది. కానీ దాన్ని నారా లోకేష్ పంపాడని చెప్పి అంబటి రాంబాబు రెచ్చిపోయాడు, అనిల్ కుమార్ యాదవ్ వచ్చి రెచ్చిపోయాడు. కానీ డ్రోన్ ఎగరేసింది వాళ్ళ మనుషులే. సో ఇక ఇక జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫిక్స్ మాయాజాలం ప్రతిభ ఏంటో ఒకసారి ఇక్కడ చూద్దాం. ఈ ఫోటోలో ఇది ఇక్కడ సున్నాలు ఉన్నాయి చూడండి ఆల్రెడీ. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. సో తొమ్మిది సర్కిల్స్ ఆల్రెడీ ఉన్న చోటే నేను గీశాను. ఈ తొమ్మిది సర్కిల్స్ ఏంటయ్యా అంటే మొక్క మొక్కల్ని యాజ్ it is మొక్కల్ని అక్కడ మొక్క అక్కడ మొక్క అక్కడ మొక్క అతికించుకుంటూ వచ్చిన ఫోటో ఇది. నిన్న ఆల్రెడీ నా చూశాం కదా. సో అలాంటి ఫోటో ఇది ఇక్కడ చూడండి. ycp సిద్ధం సభకు లక్షల్లో జనం వచ్చారంటూ రోత మీడియా చేసిన గ్రాఫిక్స్ మాయాజాలానికి నిదర్శనం ఈ చిత్రం. కొంతమంది జనాన్ని పలు చోట్ల అతకడాన్ని ఈ ఫోటోల్లో చూడొచ్చు. అలాగే జనాన్ని అతికించిన తీరు కూడా తెలిసిపోయేలా ఉంది. పాపం బహుశా విఎఫ్ఎక్స్లో అనుభవం లేని వ్యక్తి ఎవరన్నా పెట్టారేమో తెలియదు, కానీ ఈ మొక్కలు అతికించి ఈ విధంగా అడ్డంగా దొరికిపోయాడు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి మీద ఒకటే ట్రోల్స్. ఏ స్థాయిలో ట్రోల్స్ అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో ట్రోల్ అయి ఉండడు. విఎఫ్ఎక్స్ మీడియా అనేది అసలు విఎఫ్ఎక్స్ అనేది ఎక్కడ వాడతారు? సినిమాల్లో వాడతారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి సభలకు పరిచయం చేసి దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయడంలో విఫలమయ్యి ఈ విధంగా అడ్డంగా దొరికిపోయి ప్రజలలో నవ్వులు పాలయ్యాడు. అంటే జగన్మోహన్ రెడ్డి సభలకు జనం రావటం లేదు, అందుకనే గ్రాఫిక్స్ను నమ్ముకున్నాడు. రాని జనాన్ని వచ్చినట్టుగా ప్రజలకు చూపించాలి, లైవా లేటు. పైగా నిన్న నాలుగు గంటల పాటు జామర్లు అక్కడ, అంటే మొబైల్ ఏమీ పనిచేయవు. అక్కడ తీసిన ఫోటోలు కానీ వీడియోలు కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ లేదా వేరొక చోట పెట్టడానికి కానీ ఏమాత్రం పనిచేయవు. నిన్నంతా జామర్లు పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే అక్కడ జరిగింది ఏది కూడా బాహ్య ప్రపంచానికి వెంటనే వెళ్ళకూడదు, అందుకని నాలుగు గంటల పాటు జామర్లు అమలు చేశారు. సో ఈ విధంగా చేసి జగన్మోహన్ రెడ్డి అయితే అడ్డంగా దొరికిపోయాడు. మొత్తానికి జగన్ సభకు ఆదరణ లేకే ఈరోజు విఎఫ్ఎక్స్ నమ్ముకున్నాడని చెప్పి సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్ నడుస్తుంది.